ఇది పాండురంగ స్వామి వీధి అంటారనమాట. అక్కడ మా మేనమామ గారు సత్యనారాయణ గారు, సత్యబాబు అంటారు, కొత్తగా ఇల్లు కడుతున్నారు. ఇది నా ఇల్లు, Satyavathi Ankem. దయచేసి అందరూ గమనించండి, ఇది చేవండ్ర గ్రామము. ఈ ఇంటికి సంబంధించిన సర్వ హక్కులు నాకు చెంది ఉన్నాయి. దీని మీద ఎవరు ఎటువంటి లావాదేవీలు జరిపినను అది చెల్లవని నేను ముందుగా మీకు తెలియపరచుకుంటున్నాను. అక్కడ కనిపిస్తున్నది పాండురంగ స్వామి గుడి, ఆ లైట్ కనిపిస్తున్నది. ఈ వీధి ఇల్లు కొత్తగా కడుతున్న ఇల్లు ఇది. ఇట్లా చూస్తే Satyavathi Ankem నా పేరు. పూర్తి సర్వ హక్కులు ఇవి నాకే చెంది ఉన్నవి. ఎవరు ఎటువంటి లావాదేవీలు జరపకూడదని, జరిపినను చెల్లవని నేను తెలియపరుచుకుంటున్నాను. జై గురుదేవ్, జై గురుదత్త. పాహి రక్షమ.